నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. స్కూల్ బస్సుల తనిఖీలు, ఎన్టీపీసీలో కార్మికుని దుర్మరణం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam పారిశ్రామిక ప్రాంతంలో ప్రైవేట్ విద్యా సంస్థలకు చెందిన బస్సుల ఫిట్నెస్లను ఆర్టీఏ అధికారులు ఈరోజు ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఈ ఏడాది విద్యా సంవత్సరంలో ఈరోజు పాఠశాలలు ప్రారంభమైన నేపథ్యంలో విద్యార్థులను తీసుకెళ్లే బస్సుల పరిస్థితులను పరిశీలించారు. వాహనాలకు సంబంధించిన అన్ని రకాల ధృవీకరణ పత్రాలు, బస్సుల ఫిట్నెస్, డ్రైవర్ ఫిట్నెస్ సర్టిఫికెట్లను, అదేవిధంగా బస్సులో విద్యార్థుల సంఖ్య తదితర వాటిని అధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ భీమ్ నాయక్ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా విద్యా సంస్థల బస్సులు నడిపితే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. విద్యార్థులను తీసుకెళ్లే వాహనాలు పూర్తి స్థాయిలో ఫిట్నెస్గా ఉండాలని సూచించారు. లేదంటే ఆయా విద్యా సంస్థల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు.
ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రారంభం రోజున ఈరోజు పాఠశాల స్కూల్ అన్ని బస్సులన్నీ తనిఖీ చేయడం జరుగుతుంది. ఫిట్నెస్, పర్మిట్, మరి డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ అన్ని పత్రాలు కలిగి ఉంటే పాఠశాల బస్సులు రోడ్డు మీదకి రావాలి. ఓవర్లోడ్ ఉన్నా కానీ మేము ఆ కేసులు నమోదు చేస్తాం. ఫిట్నెస్ లేని బస్సులు సీజ్ చేయడం జరుగుతుంది. అవి ఫిట్నెస్ లేని బండ్లను ఖచ్చితంగా సీజ్ చేస్తాం, సీజ్ చేయడం జరుగుతుంది. పిల్లలు ఓవర్లోడ్ వేయకూడదు. మరి పేరెంట్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ బస్సులో ఎక్కువ పేరెంట్స్ పిల్లలు ఉంటే కనుక వాళ్ళు కూడా మేనేజ్మెంట్తో మాట్లాడి ఎక్కువ బస్సులు వేయాలని మేము చెప్తున్నాము. అదేవిధంగా డ్రైవర్ అండ్ కండక్టర్ ఖచ్చితంగా వాళ్ళు యూనిఫామ్లో ఉండాలా అండ్ పిల్లలందరినీ కూడా జాగ్రత్తగా దింపేటప్పుడు వాళ్ళు జాగ్రత్త వహించాలని మేము కోరుకుంటున్నాం. ఏదైనా పత్రాలు లేని బస్సులు అయితే ఖచ్చితంగా మేము వాటిపైన చర్యలు తీసుకొని వాటిని సీజ్ చేస్తామని తెలియజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో ఈ ప్రతిరోజు ఈ చెకింగ్ అనేది ఉంటుంది. ఈఐపి పైన చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మా డీటీసీ గారు మరి మా ఆర్టీఓ గారి ఆదేశాల మేరకు ఆ, రోజు ఈ చెకింగ్ చేయడం జరుగుతుంది. Thank you.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
రామగుండం ఎన్టీపీసీలో ఈరోజు ఓ కార్మికుడి ప్రాణాలు గాల్లో కలిశాయి. పాత ప్లాంట్లోని ఆరో యూనిట్ ఫేజ్ టూలో ఆధునీకరణ పనులు నిర్వహించే విజయవాడకు చెందిన ఓ ప్రైవేట్ కాంట్రాక్టు కంపెనీలో పనిచేసే ఒరిస్సాకు చెందిన అర్జున్ మరండి పనులు చేస్తూ ఉండగా పైనుండి కింద పడ్డాడు. దీంతో తలకు బలమైన గాయాలు కావడంతో అర్జున్ అక్కడికక్కడే చనిపోయాడు. ఈ క్రమంలో ఈ ప్రైవేట్ కంపెనీలో పనిచేసే ఒరిస్సా, బీహార్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్కు చెందిన కార్మికులు కదం తొక్కారు. గంట పాటు ఉద్రిక్తత నెలకొంది. కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అర్జున్ మృతి ప్రైవేట్ కాంట్రాక్ట్ కంపెనీ యాజమాన్యం బాధ్యత వహించాలని, మృతుడి కుటుంబానికి ఎక్స్ గ్రేషియా చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. అర్జున్ మృతదేహాన్ని ఘటనా స్థలం నుండి తరలించకుండా కార్మికులు అడ్డుకోగా ఎన్టీపీసీ అధికారులు వారిని శాంతింపచేశారు. మృతదేహాన్ని ఎన్టీపీసీ ధన్వంతరి ఆసుపత్రి మార్చురీకి తరలించారు. పోస్టుమార్టం కాకుండా కార్మికులు, కార్మిక సంఘాలు అడ్డుకుంటూ ఉన్నాయి. మృతి చెందిన కార్మికుడు అర్జున్ కుటుంబానికి అందించే ఎక్స్ గ్రేషియా ఇచ్చే విషయంలో ఎన్టీపీసీ యాజమాన్యానికి, ప్రభాస్ కాంట్రాక్టు కంపెనీకి, పలు కాంట్రాక్టు యూనియన్లకు మధ్య చర్చలు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. సాయంత్రానికల్లా ఈ చర్చల్లో కార్మికుని కుటుంబానికి ఇచ్చే ఎక్స్ గ్రేషియా తేలనుంది.
पूरा उड़ी पड़ा तो हो गया ना।
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.